सरस्वती नमस्तुभ्यं वरदे कामरूपिणी। विद्यारम्भं करिष्यामि सिद्धिर्भवतु मे सदा। सिद्धिर्भवतु मे सदा।
సముద్రవసనే దేవి, సముద్రవసనే దేవి, పర్వతస్థనమండలే, పర్వతస్థనమండలే, నాట్యం కరిష్య భూదేవి, నాట్యం కరిష్య భూదేవి, పాదఘాతం క్షమస్వ మే. పాదఘాతం క్షమస్వ మే.
आङ्गिकं भुवनं यस्य वाचिकं सर्ववाङ्मयम्। आङ्गिकं भुवनं यस्य वाचिकं सर्ववाङ्मयम्। आहार्यं चन्द्रतारादि तं वन्दे सात्विकं शिवम्। आहार्यं चन्द्रतारादि तं वन्दे सात्विकं शिवम्। आङ्गिकं भुवनं यस्य वाचिकं सर्ववाङ्मयम्। आङ्गिकं भुवनं यस्य वाचिकं सर्ववाङ्मयम्। आहार्यं चन्द्रतारादि तं वन्दे शिवम् आहारं चन्द्रतारादिकं वन्दे सात्विकं शिवं सात्विकं शिवं शिवं। గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః. గురవే నమః. గురవే.
ఇక్కడ నేమ్స్ ఇచ్చిన వాళ్ళు దయచేసి వెళ్ళొద్దు, ఇంకా కాసేపట్లో ప్రోగ్రామ్ కంప్లీట్ అవుతుంది కాబట్టి. నేమ్స్ ఇచ్చిన వాళ్ళు Praneetha folk song solo, next V Lakshmi, P Anitha, వీళ్ళందరూ రెడీగా ఉండాలి. ఇంకా కాసేపట్లో ప్రోగ్రామ్ అయిపోతుంది కాబట్టి దయచేసి ఎవరు వెళ్ళకండి. నెక్స్ట్ ఫోక్ సాంగ్ సోలోలో ప్రణీత narayanpet రావాల్సిందిగా కోరుతున్నాం. దాని తర్వాత ఫోక్ సాంగ్ గ్రూప్ సాంగ్స్ ఉంటాయి. Keerthi and group, next Vaishnavi and group.
డేట్ అడిగి రాసుకుంటేనే మనకు 15 ఉందా? అనితది 15 మేడం.
ఆధార్ కార్డు ఇచ్చిండ్రు.
ఈ అమ్మాయి 7th అంట, మంచిగా పాడింది కానీ స్టేట్ లో సెలెక్ట్ కారు. ఏజ్ యువజన.
అదే ఎట్లా చేయాలి మార్కు? ఇప్పుడు ఏమిటి మీరు అది చేస్తారా అనౌన్స్‌మెంట్?
అనిత.
రాకేష్ టీచర్ గారు వేదిక దగ్గరికి రావాలి.
Next V Lakshmi, folk solo song, BJR Vocational College, Narayanpet.
Next ఎవరు రెడీ ఉన్నామని?
Next P Anitha, MJP Kotakonda రెడీగా ఉండాలి. మీ స్కూల్లో ఏదో
రాధిక.
B Lakshmi, first year MPHW, BJR Vocational College in Narayanpet. ఓ రే లారే రే లారే, నీళ్ళల్లో నిప్పల్లే వచ్చింది నిజమల్లే, పడి లేచి నిలిచే రణములో నా తెలంగాణ, లేచి నిలిచి గెలిచే రణములో నా తెలంగాణ. ఓ రే లారే రే లారే, పల్లె మట్టి వాసనలే, స్వచ్ఛమైన మనుషులే, అందమైన భూమి జగములో నా తెలంగాణ, బంగారు భూమి జగములో నా తెలంగాణ. సింగిడి రంగుల పూల ఇది జానపదాల మాల, కొట్లాటను నేర్పిన నేల. ఓ జో ఓ రే లారే రే లారే, నీళ్ళల్లో నిప్పల్లే వచ్చింది నిజమల్లే, పడి లేచి నిలిచే రణములో నా తెలంగాణ, బంగారు భూమి జగములో. వేములవాడ యాదాద్రి మా మొక్కుల నిలయం మేడారం, బొట్టు బోనం కలలే మా సంస్కృతి ఖ్యాతిని తెలిపే, పోతన పుట్టిన భూమి కొమరం భీముల పుడమి, సిరులు పండె మాగాణి. ఓ జో ఓ రే లా రే రే లా రే నీళ్ళల్లో నిప్పల్లే వచ్చింది నిజమల్లే పడి లేచి నిలిచే రణములో నా తెలంగాణ బంగారు భూమి జగములో. ఓ హుస్సేన్ సాగర్ చార్మినారు ఘన చరితకు సాక్ష్యం గోల్కొండ సింగరేణి సిరులే జల జీవనదారుల నదులే చెరువుల మిలమిల మెరుపు పక్షుల కిలకిల అరుపు పచ్చని ప్రకృతి పిలుపు. ఓ జో ఓ రే లా రే రే లా రే నీళ్ళల్లో నిప్పల్లే వచ్చింది నిజమల్లే పడి లేచి నిలిచే రణములో నా తెలంగాణ బంగారు భూమి జగములో. నా తెలంగాణ కమ్మగా ఉంటది యాస, అది ప్రాచీనమమ్మ భాష, బతుకమ్మే మా శ్వాస. ఓ జో ఓ రే లా రే రే లా రే నీళ్ళల్లో నిప్పల్లే వచ్చింది నిజమల్లే పడి లేచి నిలిచే రణములో నా తెలంగాణ బంగారు భూమి జగములో. ఓ రే లా రే రే లా రే నీళ్ళల్లో నిప్పల్లే వచ్చింది నిజమల్లే పడి లేచి నిలిచే రణములో నా తెలంగాణ బంగారు భూమి జగములో.
ముఖ్య గమనిక, పాడేవారు ఒక పల్లవి ఒక చరణం పాడితే చాలు, పాట పూర్తి పాడాల్సిన అవసరం లేదు. ఒక పల్లవి ఒక చరణం మాత్రమే పాడవలెను.
ఓకే అమ్మ, నీ డేట్ ఆఫ్ బర్త్ సార్కు రాయించు. Next P Anitha, MJP Kotakonda school, solo song, solo folk song, ఒక పల్లవి ఒక చరణం పాడమ్మా.
Good afternoon to everyone. Myself P. Anita from MJP Kotakonda School. కోలోన పల్లె కోడి కూతల్లే ఒళ్ళిసుకుందే కోడెలాగల్లే యాప పుల్లాల షేదు నమిలిందే రామ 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 రా.